Hello all, welcome back to our channel. Summer start అయిపోయింది కదండి. సో ఈరోజు ఒక మంచి సమ్మర్ రెసిపీ అనమాట ఇది, బాదం పాలు. రెగ్యులర్గా మనకు బయట దొరికేవి అస్సలు ప్రిఫర్ చేయకండి, అవి వేటితో చేస్తారో కూడా తెలియదు. సో నేను చూపిస్తున్నట్టు ఇంట్లోనే చేసుకోండి ఈజీగా. దానికోసం నేను బాదం నైటే నానబెట్టి ఉంచానన్నమాట. ఇవి నైటే నానబెట్టి ఉంచడం వల్ల కొంచెం సాఫ్ట్గా వస్తుంది అనమాట, క్రీమీ టెక్స్చర్. సో నైటే నానబెట్టి ఉంచండి. ఈ పీల్ మొత్తం తీసేయండి అన్నిటికీ. ఇలా బాదం పాలు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి, బయట ప్రిఫర్ చేయకండి బాదం పాలు. అవి పాలతో చేస్తారు, ఇంకా ఏదైనా కలుపుతూ ఉంటారు కదా. సో పాలు అవి మాత్రం అసలు ప్రిఫర్ చేయకండి, మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్న ప్రాసెస్ మొత్తం సేమ్ యాజ్ it ఈజ్గా చేసేయండి. క్రీమీ టెక్స్చర్ కోసం మనం కస్టర్డ్ పౌడర్ యూజ్ చేయనవసరం లేదండి. జస్ట్ మనం ఓన్లీ బాదంతోనే ఈ పాలతోనే క్రీమీ టెక్స్చర్ వచ్చేటట్టు చేస్తానన్నమాట. మీరు వీడియో మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. ఓకే, ఇలా పీల్ తీసేసిన తర్వాత మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఓన్లీ బాదంతో చేసుకోవచ్చు. నేను వాల్నట్స్ వేస్తున్నాను, అలాగే పుచ్చకాయ గింజలు ఇంకా పంప్కిన్ సీడ్స్ ఉంటాయి, అవి కూడా వేస్తున్నాను అనమాట. ఆప్షనల్ అండి, అవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే అవాయిడ్ చేసేయండి. నానబెట్టుకున్న సీడ్స్ అన్నీ అందులో మిక్సీ జార్లో వేసేసి బాగా గ్రైండ్ చేసేయండి. కొన్ని వాటర్ పోసుకోండి, లేదంటే పాలు పోసుకోండి. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, దాని మీద మీగడ ఉంటే కూడా అందులోనే వేసి మొత్తం బ్లెండ్ చేసేయండి. బాగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలన్నమాట. ఈ పేస్ట్తోనే మనకు క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. మీరు బై కస్టర్డ్ పౌడర్ యూజ్ చేయకండి, బయట మనం వేరే వేరే బ్రాండ్స్తో కస్టర్డ్ పౌడర్ అమ్ముతుంటారు కదా, సో అవి ఒరిజినల్లా కాదా మనకు తెలియదు కదా. ఎక్కడ కూడా పలుకులు పలుకులుగా ఉండొద్దండి. మనం సేమ్ పల్లి చట్నీ ఎలా చేస్తామో సేమ్ అదే టెక్స్చర్లో రావాలి. ఇది మొత్తం స్మూత్ అయిపోవాలి, అంతే అండి. ఇది పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ మనం పాలు కాచుకోవాలి కదా, దానికోసం నేను ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ తీసుకుంటున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ ఏంటంటే కొంచెం చిక్కగా అవుతుంది అనమాట. మీరు వాటర్ ఏం కలపనవసరం లేదు, జస్ట్ అలా పాలు పోసేసి నేను హాఫ్ లీటర్ పాలు పోస్తున్నాను. కలర్ కోసం నేను కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం మరీ వైట్గా ఉన్న పిల్లలు కొంచెం ఇష్టపడరు కదా, సో అందుకోసం లైట్ ఎల్లోయిష్ కలర్ వస్తుందన్నమాట కుంకుమ పువ్వు వేయడం వల్ల. అందుకే నేను కుంకుమ పువ్వు వేస్తున్నాను. బాగా మనకు సైడ్స్కి ఇలా ప పడుతుంది కదండి మీగడంతా, అదంతా తీస్తూ బాగా మిక్స్ చేసేయండి. హాఫ్కి రావాలన్నమాట. హాఫ్ లీటర్ పాలు మనకు హాఫ్ అయిపోవాలి, అంతవరకు మనం కలుపుతూనే ఉండాలి. మెయిన్ మెయిన్ ఈ ప్రాసెస్లో ఏంటంటే బాగా కలపండి. కలుపుతూ ఉంటే అది చిక్కగా అయిపోతుంది అనమాట. మా సైడ్స్కి అంచులెమ్మటి అంటుకున్నదంతా తీసి అందులో వేసేయండి.
ఇందులో ఇప్పుడు షుగర్ యాడ్ చేయండి. మొత్తం దగ్గరకు అయిపోయాయి కదండి పాలు, షుగర్ యాడ్ చేసేయండి. మీకు టేస్ట్కి తగ్గట్టు, మీకు తీయగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే మీరు బెల్లం కూడా తురుముకొని వేసుకోవచ్చండి, అదైనా పర్లేదు, షుగర్ అయినా పర్లేదు. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఆ మిక్చర్ అంతా అందులో వేసేయండి. ఇప్పుడు దీంతోనే మనకు క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట బాదం పాలకి. ఇలా ఒకసారి చే ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా యమ్మీగా వస్తుందన్నమాట బాదం పాలు. ఇంకా ఒక్కసారి చేశారంటే మళ్ళీ ఎప్పుడు బాదం పాలు చేసుకుని ఇలా చేసుకుంటారు. ఆ పేస్ట్ మొత్తం అందులో మిక్స్ అయిపోవాలన్నమాట, పాలల్లో కలిసిపోవాలి. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. మనకు పాల క్వాంటిటీ పెరిగింది కదా అది వేసిన తర్వాత, సో ఇప్పుడు క్రీమీగా అవుతాయి అన్నమాట పాలు. లాస్ట్లో ఇలా బాదం కట్ చేసుకొని వేసుకోండి. మధ్య మధ్యలో తాగేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. అండ్ ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టి తాగేయండి, యమ్మీగా ఉంటుందన్నమాట. అంతే అండి, మన బాదం పాలు రెసిపీ ఇంతే అయిపోయిందండి. మీకు నచ్చితే ప్లీజ్ మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా షేర్ చేయండి. Thank you for watching the video. Bye.